ఆవు, గేదె, కుక్క, పిల్లి మొదలైన జంతువులు వాటి పిల్లలకు మంచి ప్రవర్తనని ఇవ్వకపోతే వాటి సమాజానికి వచ్చే నష్టమేమీ ఉండదు. వాటికి పరువు, ప్రతిష్ట, నేరాలు, కోర్టులు, జైళ్ళు, శిక్షలు ఉండవు. వృద్ధాప్యంలో వద్దు అనుకున్న సహజంగానే శారీరక సమస్యలు వస్తాయి. కనీసం మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి కదా. నిజానికి వృద్ధాప్యంలో శారీరక సమస్యల కన్నా మానసిక సమస్యలే ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. పిల్లల పెంపకంలో మీరు చూపించిన నిర్లక్ష్యం యొక్క ఫలితాన్ని వృద్ధాప్యంలో అనుభవించాల్సి ఉంటుంది. ఏ తల్లిదండ్రులకైనా వారి పిల్లలే వారి భవిష్యత్తు. పిల్లలు చదువులో రాణించి మంచి ఉద్యోగం సంపాదిస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది అనుకోవడం సహజమే. కానీ ఒక మంచి భవిష్యత్తు అనేది కేవలం చదువు లేదా ఉద్యోగంతోనే లభించదని గుర్తించాలి. పిల్లలకు మీరు మంచి చదువు మాత్రమే కాదు, మంచి సంస్కారాన్ని నేర్పిస్తేనే వారు మీ పేరును నిలబెట్టడంతో పాటు వారికి కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. మరికొంతమంది తల్లిదండ్రులు మాకే చాలా ఆస్తుంది, మా పిల్లలు మమ్మల్ని చూస్తే ఏంటి చూడకపోతే ఏంటి అనుకుంటారు. మీ దగ్గర ఎంత డబ్బున్నా, మీ సంతానం జీవితంలో ఎంత బాగా స్థిరపడినా వారు సంస్కారహీనులైతే మిమ్మల్ని వృద్ధాప్యంలో ఇబ్బంది పెట్టేది ఆ డబ్బే. తల్లిదండ్రులు సంపాదించిన ధనమే తల్లిదండ్రులకు శాపంగా మారిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అంతేకాదు, మీరు ఎవరికైనా పెన్ ఇచ్చినా లేదా లిఫ్ట్ ఇచ్చినా ఆ మాత్రం దానికే అవతల వారు మీకు thanks చెప్తారు కదా. ఇంత చిన్న విషయాలకి అవతల వారు మీ పట్ల అంత విధేయత చూపిస్తుంటే జన్మనిచ్చి పెంచి పోషించి మంచి భవిష్యత్తు ఇచ్చిన మీ పట్ల మీ పిల్లలు విధేయత చూపించే విధంగా మీ పెంపకం ఉండాలి కదా. రేపు మీ సంతానం సింహాసనం మీద కూర్చున్న, జైలులో కూర్చున్న పలానా వారి సంతానం అని మీ పెంపకానికి కదా మంచి పేరు వచ్చినా చెడ్డ పేరు వచ్చినా మీకు వచ్చే జీతాన్ని మీ పిల్లల భవిష్యత్తు కోసం ఒక ప్రణాళికాబద్ధంగా వారి చదువుల కోసం, వారి పిల్లల కోసం ఎంతో శ్రద్ధగా చక్కగా ప్లాన్ చేస్తారు. అదే శ్రద్ధ మీ పిల్లలకు మంచి సంస్కారాన్ని, విలువల్ని ఇవ్వడంలో కూడా చూపించండి. మీ పిల్లల జీవితాలే కాదు, వృద్ధాప్యంలో మీ జీవితాలు కూడా హాయిగా గడిచిపోతాయి. ఒక కుండను పచ్చిగా ఉన్నప్పుడే మనం దానిని కావలసిన ఆకారంలోకి మార్చుకోవచ్చు. పెరట్లో నాటిన మొక్కని కొంతకాలం వరకు జాగ్రత్తగా శ్రద్ధగా పెంచుతాం. దానికి వ్యాధులు రాకుండా, పశువులు తినకుండా అది అడ్డమైన దారిలో ఎదగకుండా తిన్నగా ఎదిగేటట్టు తగిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే మొక్కే వంగనిది మానే వంగదు కదా. మొక్కగా ఉన్నప్పుడు అది తిన్నగా ఎదగడానికి మనం తీసుకున్న శ్రద్ధ అది జీవితాంతం తిన్నగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. కొంతమంది తల్లిదండ్రులు మా పిల్లలను ఏ కష్టం తెలియకుండా పెంచుతున్నాము అంటుంటారు. ఏ కష్టం తెలియకుండా పెరిగిన పిల్లలు ప్రేమ, దయ, బాధ్యత మరియు సహనం లేకుండా తయారవుతారు. కష్టం తెలియకపోతే రాయికి ఆ రాజసం ఎక్కడిది, బంగారానికి ఆ భవిష్యత్తు ఎక్కడిది, వజ్రానికి ఆ విలువ ఎక్కడిది, దుస్తులకు ఆ దర్జా ఎక్కడిది? అతి గారాబం, అతి క్రమశిక్షణ రెండు కూడా ప్రమాదకరమే. ఒక పేపర్ గ్లాసును గట్టిగా పట్టుకుంటే అది పనికి రాకుండా పోతుంది, వదులుగా పట్టుకుంటే చేజారిపోతుంది. ఎంత గట్టిగా పట్టుకోవాలో ఎంత వదులుగా పట్టుకోవాలో అనేది మనం ఆ పేపర్ గ్లాసుని పట్టుకున్నప్పుడే తెలుస్తుంది, చూస్తే కాదు. అలాగే మీరు మీ పిల్లలతో ఎక్కువ సమయం గడిపితే వారితో ఎలా వ్యవహరించాలో మీకే తెలుస్తుంది. పిల్లలంటే రేపటి పౌరులు. రేపటి ఉన్నతమైన గొప్పదైన దేశాన్ని తీర్చిదిద్దే అవకాశం ఈనాటి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు అధ్యాపకుల చేతుల్లోనే ఉంది. ఈరోజు మనం చూస్తున్న నేరాలు, ఘోరాలు, అవినీతి, అన్యాయాలకు గతంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల బాధ్యతారాహిత్యమే చాలా వరకు కారణం. ఇప్పటి చదువులు ర్యాంకులు, మార్కులు, గ్రేడ్లను ఇస్తున్నాయి తప్ప సంస్కారాన్ని ఇవ్వట్లేదు. తల్లిదండ్రులు కూడా వారి పిల్లలకి మంచి ర్యాంకులు రావాలని కోరుకుంటున్నారు తప్ప వారికి మంచి సంస్కారాన్ని ఇద్దామనే ఆలోచనే ఉండడం లేదు. అవును, మీరు మీ పిల్లల్ని వేలకు వేలు పోసి చదివిస్తూ ఉండొచ్చు, కానీ చదువుతో పాటు సంస్కారం కూడా రాకపోతే తల్లిదండ్రులను, సమాజాన్ని ఇబ్బంది పెట్టడంతో పాటు చివరకు వారు కూడా ఇబ్బంది పడతారు. ఇప్పుడున్న హడావుడి జీవితంలో తల్లిదండ్రులు ఉదయాన్నే ఉద్యోగాలకు లేదా పనులకు, పిల్లలు చదువుల కోసం స్కూళ్ళకు వెళ్ళిపోతారు. తల్లిదండ్రులు సాయంత్రానికి అలసిపోయి వస్తారు. పిల్లలు కూడా స్కూల్ అయిపోయిన తర్వాత ట్యూషన్స్కి వెళ్ళి వారు కూడా అలసిపోయి వస్తారు. తల్లిదండ్రులు, పిల్లలు ఒకరినొకరు మాట్లాడుకోవడానికి ఓపిక, తీరిక ఉండడం లేదు. తెల్లారు లేచిన తర్వాత మళ్ళీ ఎవరి కంగారు వారిది. అందుకే కదా ఒకప్పుడు పెద్దగా లేని వృద్ధాశ్రమాలు కాలం గడిచే కొద్దీ పెరుగుతున్నాయి. ఆవులో సాధుత్వం, కుక్కలో విశ్వాసం, పులిలో క్రూరత్వం ఎన్ని యుగాలు గడిచినా మారలేదు. కానీ మనుషుల మానవత్వం కాలం గడిచే కొద్దీ తగ్గిపోతుంది. మనం బ్రతికేది మనుషుల మధ్య కాబట్టి మనుషుల మానవత్వం మాయమైతే మీకు ఆయురారోగ్యాలు ఉన్నా, అష్టైశ్వర్యాలు ఉన్నా ప్రశాంతంగా బ్రతకలేరు. మానవత్వాన్ని పెంచి పోషించండి. లేకపోతే దానికి మీరు కానీ, మీ పిల్లలు కానీ, లేదా మీ మనవలు కానీ బలయ్యే అవకాశం ఎప్పటికైనా ఉంది. అచ్చం వరి పంటలో లాగే పనికిరాని మొక్కలు వాటంతట అవే పెరుగుతాయి. కానీ మనకు అవసరమైన వాటిని మనమే పెంచి పోషించవలసిందే. మానవత్వాన్ని మనం కాపాడుకోలేకపోతే అది కొంతకాలానికి కనుమరుగవుతుంది, ఈ భూమి మీద కొన్ని జీవుల్లాగా.
ఒకప్పుడు ఏదైనా విషయం దేశమంతా తెలియాలంటే వార్తాపత్రికలు, రేడియోలు, టీవీలు అవసరమయ్యేవి. అది ఒక సామాన్యుడు చేయలేని పని. కానీ ఇప్పుడు దేశమంతా తెలియాలంటే అవన్నీ లేకపోయినా ఒకే ఒక సాధనం ఉంటే చాలు. ఆ సాధనం మీ చేతిలోనే ఉంది. అదే సెల్ ఫోన్. ఎవరో మెప్పు కోసం ఏవేవో లైక్ చేయడం, షేర్ చేయడం, ఆ తర్వాత ఏదైనా జరిగితే మాత్రం ఎవరికి కొంచెం కూడా మానవత్వం లేదు అని బాధపడిపోవడం. వేప మొక్క నాటి మామిడి పండు కావాలంటే కుదరదు. మంచిని పంచుదాం, మంచిని పెంచుదాం, మంచిని చూద్దాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా లంచం లంచం. చేసే ఉద్యోగంలో అవినీతి, నిర్లక్ష్యం. ఆ ఉద్యోగస్తులు కూడా ఒకప్పుడు చదువుకున్నవారే. అంటే వారికి చదువు తప్ప సంస్కారం అబ్బలేదు. బెచ్చమెత్తుకున్న వారి దగ్గర నుండి బిల్గేట్స్ దాకా ఎవరైనా సరే ఈ భూమి మీద బతకాలంటే ఏదో ఒక పని చేయవలసిందే. చేసే ఆ పనిలో అవినీతి, నిర్లక్ష్యం ఉంటే జనం, ముఖ్యంగా సామాన్య జనం తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్రజల ధనం వృధా అవుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. అందుకే మన జాతిపిత మహాత్మా గాంధీ గారు ఎవరి పని వారు నిజాయితీగా చేస్తే దేశ సేవ చేసినట్లే అని ప్రబోధించారు. అదేవిధంగా ఈ దేశానికి మంచి పౌరులను అందించవలసిన బాధ్యత ఉపాధ్యాయులదే అని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మరియు నైతిక విలువలను కాపాడే బాధ్యత ఉపాధ్యాయులదే. ఉపాధ్యాయుడు ఉద్యోగి మాత్రమే కాదు, సమాజ నిర్మాత. మంచి ఉపాధ్యాయుడు ఒక సామాజిక వైద్యుడు అని ఐఐటి రామయ్య గారు చెబుతుంటే కొంతమంది ఉపాధ్యాయుల తీరు మాత్రం వారి సిలబస్ అయిపోయిందా, జీతాలు వచ్చాయా అన్నట్టు ఉంటుంది. జీతంలో ఒక 1000 రూపాయలు తగ్గితే ఒప్పుకోరు, కానీ వృత్తిలో మాత్రం నిర్లక్ష్యం చేయొచ్చు. చదువుకునే వయసులో పిల్లలు ఎక్కువ సమయం ఉపాధ్యాయులతోనే గడుపుతారు. విద్యార్థులను తమ సొంత పిల్లలుగా భావించి విద్యాబుద్ధులు నేర్పాలి. కేవలం విద్య మాత్రమే కాదు, పిల్లల విజయానికి చదువు మాత్రమే సరిపోదు. మంచి సంస్కారం, నైతిక విలువలు, సామాజిక నైపుణ్యాలు ఇవన్నీ కలిసి ఒక వ్యక్తిని నిజమైన పరిపూర్ణమైన వ్యక్తిగా చేస్తాయి. తల్లిదండ్రులు వీలున్నప్పుడు కాదు, వీలు కల్పించుకొని పాఠశాలలకు వెళ్ళి ఉపాధ్యాయులను కేవలం పిల్లల చదువు విషయమే కాకుండా వారి వ్యక్తిత్వ వికాసం, మంచి ఆచారాలు, నైతిక విలువలపై దృష్టి పెట్టేలా అడగడం ఎంతో అవసరం. ఇది పిల్లల భవిష్యత్తుకు పెట్టే ఒక విలువైన పెట్టుబడి అవుతుంది. పిల్లలు మంచి పాఠాలు నేర్చుకోవడమే కాదు, సమాజానికి మంచిని చాటి చెప్పే వ్యక్తులుగా ఎదగగలుగుతారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసికట్టుగా పనిచేస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఏది ఏమైనా పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వవలసిన అవసరం మరియు బాధ్యత తల్లిదండ్రులదే కాబట్టి ఇతరులపై బాధ్యతను పెట్టి మీరు నిర్లక్ష్యంగా ఉండకుండా శ్రద్ధ, ఓపిక, తీరికలతో మీ జీవితాలకు, మీ పిల్లల జీవితాలకు బంగారు బాట వేసుకోండి. పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రుల చేతిలో ఉంటుంది, కానీ పిల్లలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రుల భవిష్యత్తు పిల్లల చేతుల్లో ఉంటుంది. చివరగా పిల్లల భవిష్యత్తే తల్లిదండ్రుల భవిష్యత్తు, రేపటి ఈ ప్రపంచ భవిష్యత్తు కూడా. పిల్లలను సరైన పద్ధతిలో పెంచితే పిల్లల భవిష్యత్తునే కాదు, తల్లిదండ్రుల భవిష్యత్తును కూడా చక్కగా నిర్మించుకున్నట్లే. రాబోయే తరాన్ని గొప్పగా తీర్చిదిద్దడంలో మీ వంతు బాధ్యత, సహకారాన్ని అందిస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరొకసారి మీకు ధన్యవాదాలు తెలిపే అవకాశం ఇస్తారని ఆశిస్తూ మీ TELUGU INSPIRING THEATER.